జిఎస్టీ కానీ మార్కెటింగ్ సెస్ ఎగవేత గురించే చెప్పారు అధ్యక్ష. నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే, ఇది ఏసియాలోనే అతిపెద్ద మార్కెట్, తెలంగాణ నుంచి ఇతర జిల్లాల నుంచి కూడా అక్కడ వస్తారు అధ్యక్ష. అక్కడ ప్రైవేట్ వ్యాపారస్తులు అందరూ కూడా కుమ్మక్కై రైతుల్ని నిలువు దోపిడీ చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే మార్కెట్ అక్కడున్న మార్కెట్ యార్డ్ మీద నియంత్రణ లేకపోవటం, లైసెన్సులు అధ్యక్ష ఒకే కుటుంబంలో నలుగురు ఐదుగురు లైసెన్సులు తీసుకోవటం, అలాగే అక్రమాలు అనేవి పలు రకాలుగా ఉన్నాయి అధ్యక్ష. నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే, జిఎస్టీ ఎగ్గొడతాం, కట్టకపోవటం, మార్కెట్ సెస్ కట్టకపోవడమే కాదు అధ్యక్ష, ఇవాళ టెక్నాలజీ వచ్చింది. ఎందుకంటే ఇది ఈనా మార్కెట్ అనేది 2016లో దేశవ్యాప్తంగా వినూత్నంగా ఆనాడు ప్రభుత్వం రైతులకి గిట్టుబాటు ధర రావడానికి తీసుకొచ్చింది అధ్యక్ష. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ ఎలక్ట్రానిక్ నేషనల్ అగ్రికల్చర్ మార్కెట్ అని ఈనాం పద్ధతిని దేశవ్యాప్తంగా పెట్టారు అధ్యక్ష. దాన్ని సక్రమంగా ఇక్కడ అమలు చేయటంలా. ఎందుకంటే అక్కడున్న గత ప్రభుత్వ హయాంలో ఉన్న మార్కెట్ యార్డ్లు వాళ్ళకు కావాల్సిన వ్యక్తుల్ని డేటా ఎంట్రీల ఆపరేటర్లుగా నియమించుకోవటం, వాళ్ళు వచ్చిన సరుకుని రికార్డ్ చేయకపోవటం, మార్కెట్లో వచ్చిన సరుకుని మళ్ళీ తిరిగి బయటకు పంపించడం వల్ల రైతులు నష్టపోతా ఉన్నారు అధ్యక్ష. నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే, దాన్ని ఆ యార్డుని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. దానిలో ప్రధానంగా లైసెన్సులు ఎవరైతే పొందారో లైసెన్సులన్నీ రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఒకే కుటుంబంలో నలుగురు ఐదుగురు లైసెన్సులు పొందితే వాటిని తొలగించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రైతులు లైసెన్సులు మంజూరు వాటిని ఆమోదించాల్సింది ప్రభుత్వం అయితే సెక్రటరీలు డబ్బులు తీసుకొని ప్రభుత్వంతో సంబంధం లేకుండా రెన్యూల్ చేస్తున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఒకళ్ళ లైసెన్స్ ఒకళ్ళ పేరు మీద తీసుకొని వ్యాపారం చేస్తా ఉన్నారు. రైతు దగ్గర 2% వసూలు చేయాలంటే 4 నుంచి 5% కమిషన్ చొప్పున వసూలు చేస్తా ఉన్న నేపథ్యం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అలాగే కటింగ్, ఎవరన్నా ఒక రైతు సరుకు తీసుకొస్తే కటింగ్ పేరు మీద చేస్తా ఉన్నారు. అలాగే ఈ జీరో బిజినెస్ చేస్తా ఉన్నారు అధ్యక్ష, అసలు లెక్కల్లోకి రాకుండా. కాబట్టి నేను కోరేది ఏంటంటే, ఇంత టెక్నాలజీ గురించి మనం నిన్నే సభలో మాట్లాడుకున్నాం అధ్యక్ష, వాట్సాప్ గవర్నెన్స్ గురించి. ఇంత టెక్నాలజీ వచ్చినప్పుడు దీన్ని నియంత్రించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే అధ్యక్ష, అక్కడ గత ప్రభుత్వంలో దాన్ని వేదికగా చేసుకొని అధికార పార్టీలో ఉన్న వైకాపా నాయకులు దాన్ని ఏ స్థాయిలో అంటే అధ్యక్ష, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసే దానిలో గుంటూరు మిర్చి యార్డు వేదిక అయిందనేది స్పష్టంగా ఉంది అధ్యక్ష. కాబట్టి నేను కోరేది ఏంటంటే, చాలా కఠినమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. పలు అక్రమాలు ఏవైతే రకరకాలుగా లైసెన్సుల దగ్గర నుంచి, అలాగే కటింగ్ దగ్గర నుంచి జీరో బిజినెస్ కానీ, బిల్ టు బిల్ అధ్యక్ష, కొన్నది ఒక రేటుకి, బిల్లు మీద వేసేది ఒక రేటుకి, దానివల్ల మార్కెట్ యార్డ్ కూడా ఆదాయం కోల్పోతా ఉంది. దీన్ని నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే, ప్రక్షాళన దీన్ని పట్టుదలతో ప్రక్షాళన చేస్తే తప్పితే రైతుకు న్యాయం జరగదు అధ్యక్ష. ఇందాక మా సహచర సభ్యుడు చెప్పినట్టు మిర్చి యార్డులో ఉన్న వ్యాపారస్తులు ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది అధ్యక్ష. రైతుల దగ్గర నుంచి కోట్ల రూపాయలు సరుకు కొంటారు అధ్యక్ష, ఐపీ పెడుతున్నారు.
ప్రధానంగా ఇదొక సమస్య అయిపోయింది అధ్యక్ష. ఈ మధ్య కాలంలో నలుగురు ఐదుగురు వ్యాపారస్తులు ఐపీ పెట్టడం, రైతులకు కోట్లాది రూపాయలు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అటువంటి నివారించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని కఠినతరంగా నిబంధనలు ఏర్పాటు చేసి యార్డుని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా. వారు చెప్పినట్టు నివేదిక వచ్చింది కాబట్టి వాళ్ళ మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటారనేది స్పష్టం చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కోరుతా ఉన్నా.
ప్లీజ్ ప్లీజ్ రామాంజనేయులు గారు, మీరు.